Hi friends, welcome to Desi Cook. Biyyam pindi vadiyalu. ఈ వడియాలు మురుకుల్లాగా వస్తాయి కానీ మురుకులు కాదు, బియ్యం పిండితోనే చేస్తాము. కానీ వడియాలు ఇవి బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటికి ఏం కావాలో ఎట్లా చేయాలో చూద్దాము. దానికి ఫస్ట్ పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నె నిండా బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లో కలపడానికి ఈ కప్పు, ఒక కప్పెడంతా మైదా పిండి. ఒకసారి క్వాంటిటీ చూడండి. ఇంత బియ్యం పిండికి ఒక పెద్ద కప్పు అంతా మైదా పిండి సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు కూడా ఇంకా వేరొక పెద్ద గిన్నెలోకి తీసుకొని మిక్స్ చేసుకుందాము. దానికన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే ఒక లైక్ కూడా ఇచ్చేయండి. ఇప్పుడు ఈ రెండు పిండిలు కూడా ఒక దాంట్లో వేసి మిక్స్ చేసుకుందాము. మనం డైరెక్ట్ నీళ్ళలో కూడా వేసేయచ్చు, కానీ అట్లా వేస్తే ఈవెన్గా కలవవు అనమాట. అందుకే ముందే ఇట్లా ఒక పెద్ద గిన్నెలోకి రెండు పిండిలు వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు ఉడకబెట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇవి వడియాలు ఒత్తడం కూడా ఎంత ఈజీ అంటే అంత ఈజీ ఉంటుంది. చూర్నికి కూడా షేప్ బాగుంటుంది వీటివి. ఇప్పుడు ఇట్లా పిండి కలిపేసిన తర్వాత దీనికి వాటర్ క్వాంటిటీ ఎట్లా తీసుకోవాలంటే, మనం ఏ గిన్నెతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గిన్నెతోని రెండు గిన్నెలు నీళ్ళు తీసుకోవాలన్నమాట. అంటే 1:2. మనం ఒక గిన్నె బియ్యం పిండి తీసుకున్నాం కదా, దానికి రెండు గిన్నెలు నీళ్ళు. ఇప్పుడు పిండి ఉడకబెట్టడానికి కొంచెం పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దాంట్లో నీళ్ళు పోసుకోవాలి. రెండు గిన్నెలు కరెక్ట్గా నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టేసి లైట్గా వేడైతే సరిపోతుంది. బాగా ఇట్లా కిందికి మీదికి మసలాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం లైట్ వేడి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ లైట్గా వేడి అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు, నేను 1.5 టీ స్పూన్ వేస్తున్నాను, కరెక్ట్గా నాకు సరిపోయింది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. అట్లనే ఇందులో ఇది పాపడ్ ఖార్ అంటారు దీన్ని. ముఖ్యంగా ఇట్లా వడియాలు పాపడాలు చేసేటప్పుడు ఇది వేస్తారు. ఇది మామూలు జనరల్ స్టోర్లలో దొరుకుతుంది ఎక్కడైనా కూడా. అదొక టీ స్పూన్ వేసుకోవాలి. అట్లనే వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇవన్నీ కూడా వేసేసి వాటర్ని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి మొత్తం కూడా వేసేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియంలో పెట్టి చేసుకోవాలి ఈ ప్రాసెస్. పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టి పడుతూ ఉంటుంది, కానీ ఒక 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి పిండి మొత్తం కూడా కలిసేటట్టు. దీనికి కొంచెం టైం పడుతుంది. నాకు ఇక్కడ మొత్తం 5 మినిట్స్ పట్టింది పిండి మొత్తం కలపడానికి కూడా. వాటర్ కరెక్ట్గా సరిపోతుంది, వాటర్ సరిపోదని డౌట్ ఏమొద్దు. మనకి పిండి మొత్తం అలా జారుగా రాదు, మనం మురుకుల పిండి ఎట్లయితే కలుపుతామో అట్లా వస్తుంది అన్నమాట. పిండి మొత్తం కూడా ఇట్లా కలిపేసేసి ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టేసేయాలి. దీని మీద ఏదైనా బరువు పెట్టాలి. నేను చిన్న రోల్ ఉందని పెట్టేసిన, ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి తీయాలి. అట్లా బరువు పెట్టి పెట్టడం వల్ల ఏంటంటే పిండి కూడా కొంచెం ఉమ్మగిలినట్టు అవుతుంది అనమాట, కొంచెం మెత్తబడుతుంది. అట్లా ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి పిండి మొత్తం కూడా కింది నుంచి తీసుకుంటూ మళ్ళీ ఒకసారి కలపాలి బాగా. ఇప్పుడు ఇట్లా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని స్టవ్ మీద నుంచి దింపేసి ఈ పిండిని అంతా కూడా కొంచెం ఎడల్పు లాంటి గిన్నెలోకి వేసుకోవాలి. ఎందుకంటే దీన్ని మొత్తము మళ్ళీ చేతితో కలుపుతూ పిండి ముద్దలాగా చేయాలన్నమాట. ఇదంతా కూడా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే చేయాలి. నేను అందుకే కొంచెం పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నాను. పిండి ఎక్కువ ఉంది కాబట్టి నేను 2 పార్ట్స్ చేసుకొని డివైడ్ చేసుకున్నాను, ఒక్కసారి కలపలేను మొత్తము. ఇంకోటి చేతిని తడి చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, లేకపోతే పిండిని కలపలేము మనము. కొన్ని మామూలు నార్మల్ వాటర్ తీసుకొని చేతిని అందులో ముంచుకుంటూ పిండిని కలపాలి. లేకపోతే ఏదైనా ఒక నీట్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మొత్తం తడిపి అయినా సరే మనం క్లాత్తో పిండిని ఒత్తొచ్చు. అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. నేను పిండిని మొత్తం కూడా కలిపినాక చూపిస్తాను. పిండి మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. నేను ఆ పిండి ఈ పిండి మొత్తం కలిపేసేసిన. ఇప్పుడు ఇది మనకి వడియాలకి రెడీ అయినట్టే. ఇప్పుడు ఒకసారి చేతులు మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని మనము మురుకులు చేసుకునే పావు ఉంటుంది కదా, అదే జంతికల గొట్టం అంటారు, అది తీసుకొని అందులో ఇట్లాంటి షేపు అంటే చిన్న చిన్న హోల్స్ ఉన్నది ఉంటుంది కదా ప్లేట్, ఈ వడియాలకి పర్టికులర్గా ఈ ప్లేట్ వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం మామూలుగా మురుకులు ఎట్లా ఒత్తుకుంటాం అట్లనే ఒత్తుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి ఎంత బాగా పడుతుందో. చిన్న సైజ్ పిండి ముద్దను తీసుకొని మనం ఆ మౌల్డ్లోకి వేసేసుకొని ఇందులో మైదా పిండి వేసినాం కాబట్టి కొంచెం జిగురు జిగురుగా స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది అన్నమాట. అప్పుడే మనకి వడియాలు బాగా వస్తాయి అన్నమాట. డైరెక్ట్ ఒట్టి బియ్యం పిండి అయితే అవి ఒక రకం ఉంటాయి, మైదా పిండి వేసినాం కాబట్టి ఇవి ఒక రకమైన టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇట్లా వేసేసిన తర్వాత మనం జస్ట్ మురుకులు ఒత్తుకుంటాం కదా జంతికలు, అంతే, అట్లనే ప్రెస్ చేసుకోవాలి. కాకపోతే ఒక్కటే సుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది పిండి. ఇట్లా ఒక్క సుట్టు వేసుకుంటే సరిపోతుంది అంతే. చూడడానికి మురుకుల్లాగా ఉంటాయి కానీ మురుకులు కాదనమాట ఇవి. చూడండి బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు అట్లాంటి మురుకుల పావు లేకపోయినా ఇట్లాంటిది అయితే ఉంటుంది కదా అందరి ఇళ్ళల్లో కూడా, ఇట్లాంటి వాటితో కూడా వేసి చూపిస్తాను. దీంట్లో కూడా సేమ్ అట్లా చిన్న చిన్న హోల్స్ ఉన్నదే తీసుకోవాలి. సేమ్ అట్లనే ఇది కూడా పెట్టేసుకొని ఇంట్లో పిండి ముద్ద వేసుకొని మనం దీంతోనైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది కూడా చూపిస్తాను చూడండి, మీకు ఏది అవైలబుల్లో ఉంటే మీరు దాంతో చేసుకోవచ్చు. అయితే ఇంతింత లావు వస్తున్నాయి, ఇవి ఎండుతాయా, ఎండినా కానీ నూనెలు ఏగుతాయని డౌట్ రావచ్చు. అసలు అట్లాంటి డౌటే వద్దు, ఎందుకంటే ఇవి ఎండబెట్టడానికి కొంచెం టైం పడుతుంది, ఒక 3 to 4 days పడుతుంది ఇవి ఎండడానికి. కానీ ఏగడం మాత్రం మంచిగా ఏగుతాయి నూనెలా. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి ఈ పావుతోను కూడా ఇట్లా ఒత్తేసుకోవాలి అంతే. అసలు శ్రమ అనేది ఏముండదు, మనకు వడియాలు పెట్టినట్టు కూడా తెలియదు అనమాట. చూడ్డానికి కూడా షేప్ బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ రెడీ అయిపోయింది పిండి. ఇప్పుడు మనం క్లాత్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా వడియాలు పెట్టే ముందు క్లాత్ని తడి చేసుకోవాలి ఖచ్చితంగా, మనకు అప్పుడే వడియాలు దానికి స్టిక్ అవుతాయి అన్నమాట. అంతే, క్లాత్ తడి చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు అక్కడ ఎట్లయితే ఒత్తుకున్నామో అట్లనే, కాకపోతే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక్క సుట్టు మాత్రమే తిప్పాలి అంతే. ఒక హాఫ్ అన్ అవర్ లేదా గట్టిగా అయితే 1 అవర్లో మనకు వడియాలు రెడీ అయిపోతాయి. చూడండి నేను ఎంత ఈజీగా పెట్టేస్తున్నాను ఇక్కడ. అంతే, పిండి అంతా కూడా ఇట్లనే సేమ్ ఇదే రకంగా వడియాలు పెట్టేసుకోవాలి. పిండి కొంచెం గట్టి అనిపిస్తే మాత్రం చేతిని తడి చేసుకుంటూ పిండి కూడా కొంచెం మెత్తగా చేసుకుంటూ మనం పిండి కలుపుకొని వడియాలు పెట్టుకోవచ్చు. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే వీడియోని కూడా షేర్ చేయండి. ఈ వడియాలు చూడనీకి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. పిండి మొత్తం అయితే ఒత్తేసిన, చూడ్డానికి కొంచెం లావుగా అట్లా అనిపిస్తుంది కదా, కానీ ఆరితే మాత్రం కొంచెం సన్నబడతాయి ఇవి. ఇవి ఎండబెట్టడం మాత్రం ఖచ్చితంగా ఒక 4 డేస్ అయితే ఎండబెట్టాలి. ఈ ఎండ మాత్రం సూపర్గా దంచుతుంది వడియాలు పెట్టేటప్పుడు. ఇప్పుడు వడియాలు పెట్టడం అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అంటే 1 డే మొత్తం 1 నైట్ మొత్తం కూడా ఫ్యాన్ కింద పెట్టిన. ఇది మర్నాడు తీసేటప్పుడు క్లాత్ని నార్మల్గా బ్యాక్ సైడ్ తడి చేసుకొని తీసేయడమే. మిగతా వడియాల కన్నా ఇవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట తీసేటప్పుడు. జస్ట్ అట్లా తడిపి తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో.
ఈ వడియాలు తీసేటప్పుడు కూడా ఎక్కడ ఇరగవన్నమాట, ఎందుకంటే సుట్టేసినాం కాబట్టి మనకి ఇరిగే ఛాన్సే లేదు. వడియాలు మొత్తం కూడా తీసేసిన. నేను 1 కిలో పిండి తీసుకున్నాను. ఆ పిండికి చూడండి ఎన్ని వడియాలు వచ్చినాయో. ఇప్పుడు వీటిని మొత్తం ఒక మళ్ళీ వేరే క్లాత్ మీద వేసి ఖచ్చితంగా ఒక 3 to 4 days అయితే ఎండబెట్టాలి. వడియాలు మనం సుట్టు వేసినాం కాబట్టి లోపల తొందరగా ఎండవు, ఎండకపోతే అవి నూనెలో కూడా సరిగా ఏగవు అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇవి బాగా ఎండాలి. ఎంత ఎండితే మనకు వడియాలు అంత బాగా ఏగుతాయి అన్నమాట. కాబట్టి ఒక 3 to 4 days అయితే ఎండబెట్టాలి. వడియాలు పెట్టినాక 4 రోజులు ఎండిన తర్వాత ఇప్పుడు మీకు ఫ్రై చేసి చూపిస్తాను. ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు ఇందులో మనం వడియాలు వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇవి పప్పుచారు చేసినప్పుడు ఇట్లా వేయించుకొని అంచుకు పెట్టుకొని తింటే బాగుంటాయి. అంతే, మనకు కావాల్సినప్పుడల్లా ఎన్ని వడియాలు కావాలో అన్నీ వేయించుకొని తీసుకోవడమే. అసలు ఎంత క్రిస్పీగా ఉంటాయంటే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కావాలంటే ఒకటి చుంచి చూపిస్తాను చూడండి ఎంత సౌండ్ వస్తుందో. అంతే, ఎంతో ఈజీగా చేసుకునే వడియాలు మనకి రెడీ అయిపోయినట్టే. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.